కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం శాంతాశ్రమం పిహెచ్సి సారు. మేము డిమాండ్ ఏం చేస్తలేదు సారు. అంటే ఇప్పుడు తను మాట్లాడినట్టు అరవై రెండు సంవత్సరాల బెనిఫిట్ పెంచని చెప్పేసి అంటున్నారు వేజ్. కానీ ఎంతవరకు మేము బతుకుతామని మాకు ఆశ లేదండి. కానీ సెలవులు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు సెలవులు ఇప్పుడు నీళ్ళు వేసుకుని పిల్లలకని వాళ్ళు నీళ్ళు వేసుకుని నీళ్లు పోసుకుని పిల్లలకని వాళ్ళు కూడా ఎవరు కూడా ఫీల్డ్లో లేరండి. అందరూ కూడా ఆపరేషన్ చేసిన వాళ్ళు ఆపరేషన్ చేసిన వాళ్ళు ఉన్నారండి ఫీల్డ్లో అయితేని. అందుకు కాబట్టి మాకు జీతం మేము రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత లక్ష యాభై వేలు ఇస్తాము, లక్ష ఇరవై వేలు ఇస్తాము అన్నది కాకుండా మాకు జీతం పెంచాలండి. మేము ఎంతో శ్రమ పెడుతున్నాం సార్. ఇంకోటి ఏంటంటే నువ్వు ఇప్పుడు అదే విలేజ్లో ఉండి అదే విలేజ్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది ఆశాలు కొంతమంది కూడా వేరే విలేజ్కి వెళ్ళి వేరే అంటే అంటే శివారు గ్రామాలు ఉంటున్నాయండి. శివారు గ్రామాలు వేరే విలేజ్ ఐదు ఐదు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు కూడా ఆశాలు వెళ్ళి పనిచేసే ఊళ్ళు ఉన్నాయండి. కొండలు ఎక్కి దిగి ఊళ్ళు ఉన్నాయండి. అలాంటి ప్రాంతం మాదండి. అంటే నేను ఐదు ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు కొండ ఎక్కి దిగి నేను వర్క్ చేస్తానండి. మాది బో మాది మాది అయితే దోపరి తాడవే దోపర్తి సార్. మా గ్రామం దోపర్తి అండి, కాకినాడ జిల్లా సార్. మా శాంతాశ్రమ పిహెచ్సి అండి, తాడవే గ్రామం సార్ మాది. దోపరి తాడవేకి నన్ను పెట్టారు సార్. అయితే నువ్వు జీతాలు లేక బౌరాకులో ఒక అమ్మాయి మానేసింది సార్. అయితే అమ్మ నువ్వు పంచాయతీ అదే కాబట్టి నీకు తప్పదు, నువ్వు బౌరాకు చేయాలని చెప్పేసి అన్నారు. నేను చేయనంటే తీసేస్తారండి, చేస్తామంటే చెయ్యమా లేకపోతే తీసేస్తానని చెప్పేసి అంటారు. సరే అని చెప్పేసి నేను బౌరా కూడా చేస్తాను సార్.